ఫ్రిజియా అనే దేశంలో ట్రోయ్ అనే నగరానికి వర్ధనుడు రాజుగా ఉండేవాడు. ఆయన భార్య గర్భిణిగా ఉండి ఒక కల కన్నది. ఆ కలలో ఆమెకు తన గర్భాన ఒక కొరివి పుట్టినట్లు, దాని నుంచి బయలుదేరిన అగ్నికీలలు ట్రోయ్ నగరాన్ని తగలబెట్టేసినట్టు కనిపించింది. ఆమె భయంతో కేకలు పెడుతూ నిద్రలేచి తన కలను గురించి భర్తకు చెప్పేసింది. వర్ధనుడి కొడుకులలో జ్ఞాని అనేవాడు రానున్నది చెప్పగలవాడు. అందుచేత వర్ధనుడు జ్ఞానికి కలను గురించి చెప్పాడు. పుట్టబోయేవాడు నగరానికి అరిష్టం తెస్తాడు, అందుచేత వాడు పుట్టగానే చంపించు అని జ్ఞాని సలహా ఇచ్చాడు. ఒకనాడు చీకటి పడబోతున్న సమయాన వర్ధనుడి భార్య ఒక మగ శిశువును కన్నది. ఆ శిశువును వెంటనే చంపేయక వర్ధనుడు ఆ పని చేసే భారాన్ని తన పశువుల మందల నాయకుడిపైన వేశాడు. పశువుల కాపరి తన మందలతో సహా ఐడా పర్వతం మీద ఉంటూ ఉంటాడు. అతను రాజాజ్ఞ ప్రకారం శిశువును తీసుకుని ఐడా పర్వతానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ పసిపాపను చంపడానికి పశువుల కాపరికి చేతులు రాలేదు. అతను ఆ శిశువును ఒక శిఖరం మీద చావటానికి వదిలేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ ఆ శిశువు చావలేదు. ఎందుచేతనంటే ఎక్కడి నుంచో ఒక ఆడ ఎలుగుబంటి వచ్చి ఆ దిక్కులేని శిశువుకు తన పాలిచ్చి ఎండ నుంచి చలి నుంచి శిశువును కాపాడింది. ఐదు రోజుల అనంతరం పశువుల కాపరి తిరిగి ఆ శిఖరానికి వెళ్ళి ఎలుగుబంటి సంరక్షణలో సుఖంగా ఉన్న శిశువును చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. అతనికి ఇదేదో దైవమాయ అనిపించింది. ఆ శిశువుకు చచ్చేయోగం లేనట్టు కనపడింది. ఎలుగుబంటి ఎడంగా పోగానే ఆ పశువుల కాపరి ఆ శిశువును తన సంచిలో పెట్టి ఇంటికి తెచ్చుకుని సాకసాగాడు. చాలా అందంగా ఉండడం చేత ఆ శిశువుకు మోహనుడు అనే పేరు వచ్చింది. ఈ విధంగా చావు తప్పించుకున్న మోహనుడు పశువుల కాపరి ఇంట పెరుగుతూ పెద్దవాడు కాసాగాడు. బాల్యం నుంచి కూడా అతనిలో గొప్ప తెలివితేటలు, శరీర బలము, సౌందర్యము పొడగట్టాయి. అతను ఇంకా బాలుడుగా ఉండగానే కొందరు దొంగలు అతను కాసే గోవులను కాజేశారు. మోహనుడు ఒంటరిగా దొంగల మీద పడి అందరినీ చెల్లాచెదురుగా కొట్టి తన గోవులను తిరిగి తెచ్చుకున్నాడు. తన మందలో ఉండే ఎద్దులకు పోట్లాట పెట్టడం మోహనుడికి సరదా. పోట్లాటలో గెలిచిన దాని కొమ్ములకు పూలు, ఓడిన దాని కొమ్ములకు గడ్డి చుట్టేవాడు. తన ఎద్దులలో ఏదైనా మిగిలిన వాటన్నిటినీ ఓడించినప్పుడు అతను దాన్ని ఇతర మందల్లోని ఎడ్ల మీద పోటీ పెట్టేవాడు. పందెంలో తన ఎద్దును ఓడించిన దాని కొమ్ములకు బంగారు తొడుగు బహుమానం ఇస్తానేవాడు. ఐడా పర్వతం మీద మోహనుడు గొర్రెల కాపరి జీవితం గడుపుతున్న సమయంలో దేవలోకంలో ఒక చిత్రం జరిగింది. ఒకచోట పెళ్లి జరుగుతుండగా అనేక మంది దేవతలు చేరారు. ఆ సమయంలో కలహప్రియ అనే దేవత అతిథుల మధ్య ఒక బంగారు ఫలం పడేసింది. ఆ పండు పైన అత్యంత సౌందర్యవతికి అని రాసి ఉంది. పెళ్లికి అతిథులుగా వచ్చిన ఆడదేవతలలో ముగ్గురు మాత్రమే ఆ పండు కోసం పోటీ పడ్డారు. వారెవరంటే భూపుత్రి, బుద్ధిమతి, కామిని. ఆ ముగ్గురిలోనూ ఉత్తమ సౌందర్యవతి ఎవరో తేల్చిన వారు లేకపోయారు. ఆ కారణం చేత వారు నేరుగా దేవనాథుడి వద్దకు వెళ్ళి తమ ముగ్గురిలో అత్యంత సౌందర్యవతి ఎవరో తీర్పు ఇవ్వమన్నారు. ఈ తీర్పు నా వల్ల అయ్యేది కాదు. ఐడా పర్వతం మీద ఉంటున్న మోహనుడి వద్దకు వెళ్ళి మీ తగాదా పరిష్కారం చేసుకోండి అని దేవనాథుడు ఆ ముగ్గురికి సలహా ఇచ్చాడు. ముగ్గురు అప్సరసలు ఐడా పర్వతం మీదికి చేరే సమయాన మోహనుడు ఆ పర్వతంపై గల శిఖరాల్లో కల్లా ఎత్తైన శిఖరం మీద గోవులను మేపుతున్నాడు. వారు అతన్ని సమీపించి బంగారు ఫలం అతని చేతిలో పెట్టి, మోహన, నువ్వు చాలా అందగాడవు, బుద్ధిమంతుడవు. మాలో ఎవరి అందం గొప్పదో నిర్ణయించి ఈ ఫలం వారికి ఈ ఇది దేవనాథుడి ఆజ్ఞ అన్నారు. నేను పశువులను తోలుకునే సామాన్య మానవుణ్ణి. నాకు దేవతా సౌందర్యం ఏం తెలుసు? ఈ పని నా వల్ల ఏం అవుతుంది? కావలిస్తే ఈ పండును మూడు సమభాగాలుగా కోసి ఇస్తాను. ముగ్గురు మూడు ముక్కలు తీసుకోండి అని మోహనుడు అమాయకత్వం నటించాడు. ఇది దేవనాథుడి ఆజ్ఞ, జవదాడితే ప్రమాదం అని ఆ ముగ్గురు మోహనుడిని భయపెట్టారు. అయితే నిర్ణయిస్తాను, మీరు నా నిర్ణయానికి తల ఒగ్గాలి కానీ నా మీద ఓడిన వారు ఆగ్రహించకూడదు. మానవ మాతృడినైనా నేను పొరపాటు నిర్ణయిస్తే మీరు సహించాలి అన్నాడు మోహనుడు. ఇందుకు ముగ్గురు ఆమోదించారు. మీరు ముగ్గురు ఒక్కసారి కనబడుతుంటే నేను ఏ ఒక్కరిని సరిగా చూడలేకుండా ఉన్నాను. అందుచేత మీరు దూరంగా వెళ్ళిపోయి ఒక్కొక్కరుగా నా దగ్గరికి రండి అన్నాడు మోహనుడు. ముగ్గురు చాటుకు వెళ్ళిపోయారు. మొదట భూపుత్రి అతని వద్దకి వచ్చింది. అతను తన అందం పరీక్షించడానికి కాను ఆమె గుండ్రంగా తిరుగుతూ, చూడు మోహన, ఆ పండు నాకిచ్చావంటే ఏ యుద్ధంలోనూ నీకు అపజయమన్నది లేకుండా చేస్తాను. అందంలో కానీ తెలివిలో కానీ ప్రపంచంలో నీతో సమానుడు లేకుండా వరమిస్తాను అన్నది.
నేను గొడ్ల కాపరిని తల్లి, నాకు యుద్ధాలెందుకు విజయాలెందుకు అన్నాడు మోహనుడు. ఆమె వెళ్ళిపోయి బుద్ధిమతి వచ్చింది. మోహన, ముగ్గురిలోనూ నేనే సౌందర్యవతిగా నిర్ణయించావంటే నిన్ను ఆసియాకంతకు రాజు చేస్తాను. ప్రపంచంలో కల్లా నీకన్నా ధనికుడు లేకుండా వరమిస్తాను అన్నది ఆమె అతనితో. నేను లంచం పుచ్చుకొని తగాదా పరిష్కరించను, క్షమించండి అన్నాడు మోహనుడు. కామిని ఆఖరున వచ్చింది. ఆమె అతన్ని చూస్తూ, అయ్యో మోహన, ఫ్రిజియా మొత్తం మీద నీ అంత అందగాడు లేడు. అటువంటి వాడికి నిజంగా స్పార్టా దేశపు రాజకుమార్తె భువనసుందరి భార్య కాదగినది. ఆమెను మించిన సౌందర్యవతి భూలోకంలో లేదు. ఆమె పేరే వినలేదు అన్నాడు మోహనుడు. వినలేదా? గ్రీసులో ఉండే రాకుమారులందరూ ఆమెను పెళ్లాడతామని వచ్చారు. కానీ ఆమె రారాజు తమ్ముడైన ప్రతాపుణ్ణి పెళ్లాడేసింది. కావాలంటే ఆమె నీకు లభిస్తుంది అన్నది కామిని. ఆమెకు అది వరకే వివాహమైందిగా, కావాలంటే మటుకు నాకు ఎలా లభిస్తుంది అన్నాడు మోహనుడు. కామిని నవ్వి, ఏమైతే నిన్ను చూడగానే నీపై ఆమెకు ప్రేమ కలిగేటట్టు నేను చేయగలను. ఆ తరువాత ఆమె ఇల్లు, వాకిలి, భర్త, సంసారము అన్నీ మరిచి నీ వెంటపడి వచ్చేస్తుంది అన్నది. భువనసుందరి నిజంగా అంత అందగత్తెనా అన్నాడు మోహనుడు. పిచ్చివాడా, ఆమె సౌందర్యం నా సౌందర్యానికి ఏమీ తగ్గదు అన్నది కామిని నవ్వుతూ. ఆమెను నాకు ఇప్పిస్తానని ప్రమాణం చేస్తావా అన్నాడు మోహనుడు. కామిని ప్రమాణం చేసింది. మోహనుడు బంగారు ఫలాన్ని ఆమెకు బహూకరించాడు. ఇందువల్ల మిగిలిన ఇద్దరు అప్సరసలకు అతనిపై ఎంతో ఆగ్రహం కలిగింది. కానీ వారు అతని తీర్పుకు బద్ధులమై ఉంటామని మాట ఇచ్చి ఉండడం చేత తమ ఆగ్రహాన్ని దిగమింగుకున్నారు. భువనసుందరి నిజంగానే అపురూప సౌందర్యవతి, అమితమైన సౌకుమార్యం కలది. ఆమె సాక్షాత్తు దేవనాథుడికి మానిని అనే ఆమెకు పుట్టింది. ఆమె ఒక హంస గుడ్డులోంచి పుట్టి వచ్చిందని ప్రతీతి. బాల్యం నుంచి ఆమె స్పార్టా రాజైన మర్దనుడు పెంచి పెద్దదాన్ని చేశాడు. ఆమెకు పెళ్లి చేయదగిన వయసు వచ్చేసరికి గ్రీస్లో ఉన్న ఎంతోమంది రాకుమారులు ఆమెను పెళ్లాడగోరి స్పార్టాకు వచ్చారు. అలా వచ్చిన వారిలో దేవమయుడు, ప్రతాపుడు, భూధవుడు, రూపధరుడు మొదలైన వారున్నారు. వీరిలో రూపధరుడు ఒక్కడే ఉత చేతులతో వచ్చాడు. మిగిలిన వారంతా భువనసుందరికి అంతులేని కానుకలు తెచ్చారు. మర్దనుడికి పెద్ద చిక్కే వచ్చి పడింది.
ఇందరిలో భువన సుందరిని ఎవరికని ఇవ్వడం? ఎవరికిచ్చినా మిగిలిన వారంతా కయ్యానికి రావచ్చు. అందుచేత ఆయన ఏ ఒక్కరికి తన కుమార్తెనివ్వనని చెప్పి సాగనంపలేదు. ఎవరు తెచ్చిన కానుకలను స్వీకరించనూ లేదు. తనకు భువన సుందరినిచ్చి పెళ్లి చేయరని మొట్టమొదటి నుండి స్పష్టంగా తెలిసినవాడు రూపధరుడు ఒకడే. అతను మర్దనుడి దగ్గరకు వెళ్ళి, మీకు పెద్ద చిక్కు వచ్చి పడిందని నేను ఎరుగుదును. నాకు మీరు ఒక్క సహాయం చేయండి. నేను మీకు వచ్చిన చిక్కు వీడే ఉపాయం చెబుతాను అన్నాడు. నేను నీకేం సహాయం చేయాలి? నువ్వు నా చిక్కు ఎలా విడగొడతావు అని స్పార్టారాజు మర్దనుడు అడిగాడు. మీ సోదరుడైన చంద్రదత్తుడి కుమార్తె పద్మముఖిని ఎలాగైనా నాకు పెళ్లి చేసేటట్టు చూడండి. మీ కుమార్తెను ఎవరికిచ్చి పెళ్లి చేసినా మిగిలిన వాళ్ళు తగాదా పెట్టకుండా నేను ఒక ఉపాయం చెబుతాను అన్నాడు రూపధరుడు. నీ ఉపాయం చెప్పు, నీకు పద్మముఖిని ఇచ్చి పెళ్లి చేసే పూచి నాది అని మర్దనుడు మాట ఇచ్చాడు. అయితే ఇలా చేయండి, భువన సుందరిని పెళ్లాడగోరి వచ్చిన రాకుమారులందరినీ పిలవండి. ఆమెను ఎవరు పెళ్లాడినా సరే వాడికి ఇంకోటి వల్ల ప్రమాదం వచ్చే పక్షాన మిగిలిన వారంతా ఆమె భర్తకు సాయం వచ్చేటట్టు అందరి చేత ప్రమాణం చేయించండి. అలా చేసినట్టయితే ఆమె వివాహం సాఫీగా ఎట్టి పేచీలు లేకుండా సాగిపోతుంది అన్నాడు రూపధరుడు. ఈ సూచన మర్దనుడికి నచ్చింది. ఆయన గ్రీకు రాకుమారులందరినీ పిలిపించి, మీరంతా భువనసుందరిని పెళ్లాడగోరుతున్నవారే, అయితే ఆమె మీలో ఒక్కరిని మాత్రమే పెళ్లాడగలదు. ఆమె ఎవరినైతే పెళ్లాడుతుందో అతని మీద మీలో అసూయాపరుడెవరైనా ఉండి కత్తి కట్టవచ్చు. అలా జరిగే పక్షంలో మీరంతా ఆమె భర్తకు సహాయం పెడతామని ప్రమాణం చేయండి. ఆ తర్వాత ఆమెకు భర్తను నిర్ణయిస్తాను అన్నాడు. రాకుమారులందరూ ఆయన కోరిన ప్రకారం ప్రమాణాలు చేశారు. ఆ తర్వాత భువన సుందరిని ప్రతాపుడికిచ్చి మర్దనుడు పెళ్లి చేశాడు. కొంతకాలం గడిచాక అతడు గతించాడు. అతడి స్థానంలో ప్రతాపుడు స్పార్టాకు రాజు అయ్యాడు. భువన సుందరి వివాహం జరిగినప్పుడే స్పార్టాలో రూపధరుడికి పద్మముఖికి కూడా వివాహం జరిగింది. పద్మముఖి తండ్రి అయిన చంద్రదత్తుడు తన అల్లుడితో, బాబు, నా కుమార్తెను విడిచి ఉండలేను, నువ్వు స్పార్టాలోనే ఉండిపో అన్నాడు. కానీ ఇందుకు రూపధరుడు ఎంతమాత్రం ఒప్పక భార్యతో సహా తన తేరు ఎక్కి ఇథాకాకు బయలుదేరాడు. చంద్రదత్తుడు వెర్రివాడులాగా రథం వెంట పడుతూ, నా తల్లి వెళ్ళిపోకు, వెళ్ళిపోకు అని కేకలు పెట్టసాగాడు.
మామగారి ఈ ప్రవర్తనను రూపధరుడు ఎంతోసేపు సహించలేకపోయాడు. అతను తన భార్య వైపు తిరిగి, ఏమిటిది? నువ్వు వస్తే బుద్ధిపూర్వకంగా నా వెంట వచ్చేయి, లేదా నన్ను విడిచిపెట్టి మీ నాన్న వెంట తిరిగిపో అన్నాడు. పద్మముఖి ఏ సమాధానము చెప్పక తన నెత్తి మీద మేలి ముసుగు ముఖం మీదికి లాక్కున్నది. అది చూసి చంద్రదత్తుడు తప్పు తనదేనని, భర్త వెంట వెళ్ళిపోవడం తన కుమార్తె ధర్మమని తెలుసుకున్నాడు. ఈ సంఘటన జరిగిన చోట ఆయన తన కుమార్తె శిలాప్రతిమ ఒకటి స్థాపించాడు. ఈ ప్రతిమ స్పార్టా నగరానికి నాలుగు మైళ్ళ దూరాన ఇప్పటికీ ఉన్నది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.